కోరవనపల్లి వరకు కూడా పాదయాత్ర చేసుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. మరి మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటానికి సంఘీభావంగా మరి కాంగ్రెస్ పార్టీ నుండి కానీ, వైఎస్ఆర్ పార్టీ నుండి కానీ, అలాగే ట్రేడ్ యూనియన్ నాయకులు చైర్మన్లు కానీ అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి మన కోసం ముందుండి మనల్ని నడిపించే విధానానికి తీసుకెళ్తామని చెప్పేసి ఆలోచనతో ఇక్కడ ఉండి ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మేనేజ్మెంట్ చేస్తున్న కుట్రకి మనందరం కూడా భయపడకుండా ఏ రోజైతే యూనియన్లు పిలుపునిస్తాయో ఆ యూనియన్ పిలుపుకి రోడ్డు ఎక్కవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఎందుకంటే ఈరోజు మేనేజ్మెంట్ యూనియన్ లీడర్ల మీద వేటు చేసే ప్రయత్నం చేస్తుంది. హెచ్ఎంఎస్ నుండి అప్పారావు గారిని తీసేస్తే సిఐటి ఐఎన్టీయూసీ నుండి నన్ను కూడా బెదిరించడం జరిగింది, మీరు ముందుకు వస్తే మిమ్మల్ని తీసేస్తామని. నేను మరి మా నాయకులు గారికి చెప్పాను, సార్ మమ్మల్ని తీసేస్తా అంటున్నారండి అని. తీసేస్తే తీసేని, ఇరవై వేలు జీతం కోసం నువ్వు పనిచేయకు, కార్మికుడి కష్టం కోసం పనిచేయు, నీ కోసం నేను నిలబడతానని రాజశేఖర్ గారు చెప్పడం జరిగింది. ఉద్యోగాలు తీయడం నాకు గతంలోనే ఎనభై ఐదులోనే నన్ను ఉద్యోగం తీసేశారు, నేను పోరాటం చేసి మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అయ్యాను అని చెప్తూ మాకు ధైర్యం ఇస్తూ కార్మికుల పక్షాన్ని నిలబడమని మాకు ముందుకు ప్రోత్సహిస్తున్నారు. మరి మేము కార్మికుల పక్షాన్ని నిలబడాలంటే మీరందరూ కూడా కార్మిక నాయకులు అంటే ఉండాల్సిందే. మమ్మల్ని దాటుకొని మీ వరకు రావాలి కాబట్టి మిమ్మల్ని తీసే ప్రసక్తి అయితే ఎట్టి పరిస్థితుల్లోని స్టీల్ ప్లాంట్ లో జరగదని ఈ ఐఎన్టీసీగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కి ఒక చిన్న క్వశ్చన్ మన ఇక్కడి నుండి అడుగుతున్నా. విఆర్ఎస్ ఇచ్చి పదకొండు వందల యాభై మందిని తీసేస్తే మరొక పదకొండు వందల మంది రిటైర్ అయ్యి వెళ్ళిపోతే కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తే మీరు స్టీల్ ప్లాంట్ ని ఏ విధంగా లాభాల బాటలో తీసుకొస్తారు? ఏ విధంగా స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తారు? మాకైతే అర్థం కావడం లేదు. మరి ఏదైతే ఈ పిలుపునిచ్చామో ఆ పిలుపుని మనం సమ్మెకి సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియ.
చేస్తూ మరి మన కోసం సంఘీభావం ఇవ్వడానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్కవరపు రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు ఉపాధి రక్షణ యాత్ర కొత్తగాజువాక నుంచి కూర్మన్నపాలెం వరకు కార్మిక సోదరులందరూ కూడా అద్భుతంగా చేశారు. మరి ఏదైతే పెద్దలు అలాగే ఈ విశాఖ ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులు ఐక్య సంఘం ఏదైతే ఉన్నదో వీరందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉపాధి కల్పనలో వారు ముందుకెళ్లకుండా ఉపాధిని తీసేద్దామని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్. మిత్రులారా, మీరు గతంలో ఈడీ వర్క్ దగ్గర చేసినటువంటి ఒక ధర్నా ఉంది. ఆ ధర్నాతో చూసుకుంటే పోరాటంతో సాధించారు. మరి ఈరోజు మళ్ళీ వారు దఫదఫాలుగా కొంత కొంతమందిని తీసేద్దామని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మరి ఏదైనా సరే పోరాటంతోనే సాధించుకోవాలని చెప్పేసి పెద్దలందరూ చెప్పారు. విశాఖ ఉక్కు పోరాటంతోనే సాధించుకున్నారు. ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు. మరి ముప్పై నలభై సంవత్సరాల నుంచి పోరాటాలతోని మరి విశాఖ ఉక్కు కర్మాగారంలోని కార్మిక సంఘాలందరూ కూడా ఉన్నారు. మరి వారి తర్వాత తరం ఏదైతే యువతరం ఉన్నదో విశాఖ ఉక్కు కార్మికులు కానివ్వండి, విశాఖ ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులు కానివ్వండి, మీరందరూ కూడా పోరాటంతోనే సాధించుకోవాలి. మిత్రులారా, నేను ఉపన్యాసాలు ఇవ్వడానికి అయితే రాలేదు. పెద్దలు చెప్పారు, అన్ని కార్మిక సంఘాలు అలాగే అన్ని పార్టీలు కూడా. నేను ఒక నిర్వాసితుడిగా విశాఖ ఉక్కుకి సంబంధించి నాకు కూడా ఇందులో ఒక బాధ్యత గల పౌరునిగా బాధ్యత ఉన్నది కాబట్టి విశాఖ ఉక్కు నిర్వాసితుడిగా నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉన్నాను. విశాఖ ఉక్కు కార్మికులకు అన్యాయం జరిగితే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము ఊరుకోం. ఏదైతే చట్టాలు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక చట్టాలని మారుస్తుందో ఆ రోజు నుంచి కూడా మనందరం కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేశాం. మరి అటువంటి చట్టాలను మారుస్తున్నప్పుడు మరి ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నదో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ఈరోజు కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉపాధి కోల్పోయి అందరూ రోడ్డును పడతా ఉంటే మరి మన జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు అని చెప్పేసి అక్కడ ఆటలాడుకున్నారు, నాట్యాలు చేశారు, నాటకాలు ఆడారు. వారిని చట్టసభలకు పంపించింది ఎందుకు? మనం మన కోసం పోరాటాలు చేయాలి, మన కోసం చట్టాలు చేయాలి, మన కోసం పోరాడాలని చెప్పేసి పంపిస్తే వారేమొచ్చి జబర్దస్త్ కానీ అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీలో వెళ్ళినట్టు అక్కడ నాటకాలు వేసుకుంటున్నారు. మరి ఈరోజు ఈ కార్మికుల కోసం ఏదైతే ఈ కార్మిక సంఘాలు ఉన్నాయో ఈ పోరాటానికి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. కార్మికులకు చాలా సత్తా ఉంది. లాస్ట్ టైం చేసినటువంటి ఏదైతే పోరాటం ఉన్నదో ఆ పోరాటంతో మీరు సాధించగలిగారు. కానీ చాలా మంది చెప్పుకున్నారు, ఏం చెప్పారు, మేము మా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మా ఎమ్మెల్యే గారు లేకపోతే మా మినిస్టర్ గారు ఎంపీ గారు మాట్లాడితే మీకు మళ్ళీ విధుల్లోకి తీసుకున్నారని చెప్పి చెప్పారు. కానీ ఇది తప్పకుండా మీ కార్మిక సోదరులు కానీ కాంట్రాక్ట్ కార్మిక లేబర్స్ కానీ మీరు సాధించిన ఘనతే తప్పితే వేరే ఎవరు కాదు. మీరు రోడ్డు ఎక్కితే మీరు ఎవరు లీడర్స్ దగ్గరకో లేకపోతే ఎవరో నాయకుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు మీ పోరాటాన్ని, మీ బాధ్యతగా మీ పోరాటాన్ని, మీకు ఉన్న హక్కులు సాధించుకోవడానికి మీరు పోరాటం చేయండి. ఆటోమేటిక్ గా లీడర్స్ అందరూ కూడా మీ దగ్గరికే వస్తారు తప్పితే మీరు ఎవరి దగ్గరికి కాళ్ళు మొక్కాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనకు ఉన్నటువంటి కార్మిక చట్టాల్లో మన బాధ్యత ఏంటి? మనకి ఏదైతే ఉన్నదో చట్టంలో మనకి మినిమం వేజ్ ఇవ్వాలి. ఈ రోజు తీసేస్తున్నారు. ఏ విధంగా తీస్తున్నారు అంటే పాస్ ఆపేస్తే అయిపోతుందా? చెప్పారు పెద్దలు, లాస్ట్ టైం ఏదైతే ధర్నా చేస్తే పదిహేడు రోజులు ధర్నా చేస్తే మనం సాధించాం చాలా అని. మళ్ళీ ఈసారి కూడా మీ అందరి కోసం, మనందరి కోసం మనం మళ్ళీ అదే స్థాయిలో మనం చేయాలి, చేసి సాధించుకుందాం అని చెప్పేసి తెలియజేసుకుంటా ఉంటున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మీరు చేసినటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా మా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల గారిని తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం. మేము కూడా అక్కడే కూర్చుంటాం. ఆవిడ ఏదైతే వస్తుందో ఆవిడైతే లెగదు, మనమైతే లెగాలి కానీ ఆవిడ లెగదు. మరి దానికి అనుగుణంగా మీరందరూ కూడా పట్టుదలతో ఇది సాధించుకునేంత వరకు ప్రతి ఒక్కరు కూడా సమీక్షగా ఉండాలని చెప్పేసి నా రిక్వెస్ట్. లాస్ట్ గా మరి పెద్దలు యూనియన్ లీడర్స్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఒకరి మీద ఒకరు ఇది కాకుండా దీనికి పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉంటున్నా.